తాగుబోతు దరిద్రుడవుతాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు చదువుకుంటే అక్కడ ద్రాక్షరసము తాగువారితో అయినను మాంసము హెచ్చుగా తిని తినువారితో అయినను సహవాసం చేయకుము. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. చూడండి, తాగుబోతు, తిండిబోతు ఈ రెండు విషయాల గురించి ఇక్కడ చెప్తా ఉన్నాడు. తాగుబోతు అంట దరిద్రుడు అవుతాడంట, తిండిబోతు కూడా దరిద్రుడు అవడానికి, ఆ చింపిరి గుడ్డలు వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్తా ఉన్నాడు. తర్వాత ఇరవై అధ్యాయము ఒకటో వచనంలో త్రాగుబోతు వెక్కిరింతల పాలవుతాడని రాయబడింది. ఇరవై అధ్యాయము ఒకటో వచనంలో ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. మద్యము దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. చూడండి, సో తాగుబోతుతనము ఎంత పది మందిలో మనల్ని వెక్కిరింతల పాలు చేస్తుంది. ఎందుకంటే తాగుబోతులు వాళ్ళ వాళ్ళందరూ కూడా ఏదైతే తాగుతారో దాని కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి త్రాగుబోతనము మంచిది కాదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఐశ్వర్యం కూడా రాదు అని రాయబడి ఉంది. సామెతలు ఇరవై ఒకటి అధ్యాయంలో పదిహేడవ వచనం, సామెతలు ఇరవై ఒకటి పదిహేడులో సుఖభోగములను సుఖభోగముల యందు వాంచగల వానికి లేము కలుగును, ద్రాక్షరసము నూనెయు వాంఛించు వానికి ఐశ్వర్యము కలుగదు. నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు. ఇక్కడ ద్రాక్షరసము అంటే తాగేవారి గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. సో ద్రాక్షరసం అంటే ఇక్కడ రకరకాల ద్రాక్షరసాలు ఉంటాయండి. సో ఇక్కడ తాగుబోతు గురించి ప్రస్తావన ఇక్కడ తీసుకుని వచ్చినారు. సో వానికి ఐశ్వర్యము కలుగదు అని ఇక్కడ రాయబడి ఉంది. ద్రాక్షరసము చూడడానికి బాగానే ఉంటుంది, కానీ పాపం చేపిస్తుంది అని ఇక్కడ ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూద్దాం. సామెతలు ఇరవై మూడు ముప్పై ఒకటో వచనం ఇక్కడ ఏముంటుంది? ద్రాక్షరసము మిక్కిలి ఎర్ర ఎర్రబడగను, గిన్నెలో తలతలలాడుచుండగను, త్రాగుటకు రుచిగా ఉండగను దాని వైపు చూడకు. పిమ్మట అది సర్పము వలె కరుచును. చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది, ఎంత టేస్టీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది. కానీ అది మనుషులు పాపం చేయడానికి కారణమవుతుంది. కాబట్టి దాని మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు అని చెప్తా ఉన్నాడు. ఈ పిమ్మట అదేంటంటే అది ఎంతో తలతలాడించినట్లు చాలా మంచిగా అనిపిస్తుంది బయటికి, కానీ అది సర్పం వలె కాటు వేస్తుందంట. అంటే అన్ని రకాలుగా దరిద్రుడు కావచ్చు, వెక్కిరింతల పాలు చేస్తుంది, ఐశ్వర్యం పోగొడుతుంది, చివరికి మనుషుల మధ్యల పాపం చేయడానికి కూడా అది ఆస్కారం కలిగిస్తుంది. కాబట్టి ఏమేమంటున్నట్టు ఇక్కడ, త్రాగుటకు రుచిగా నుండగాను దాని వైపు చూడకుము. ఎంత టేస్టీగా ఉన్నా కదా, తాగుతూ ఉంటే బయట టేస్టీగా ఉందనుకున్నాం, కానీ చివరికి అది తాగానే సో మనం దాని కంట్రోల్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తాం మనకు తెలియదు. సో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఎక్కడెక్కడో పడిపోతూ ఉంటారు. వాళ్ళ పైన ఉన్న బట్టలు కూడా సరిగా ఉన్నాయో లేదో చూసుకునే పరిస్థితులు వాళ్ళు ఉండరు. కాబట్టి ద్రాక్షరసము అల్లరి పుట్టించును, ద్రాక్షరసము తాగువాడు దరిద్రుడు అవుతాడని రాయబడి ఉంది, విక్రీంతల పాలవుతాడని రాయబడి ఉంది. కాబట్టి అది చూడడానికి ఎర్రగా మంచిగా కనిపిస్తుంది, కానీ అది చూడడానికి ఎంత అందంగా మనకు కనిపిస్తుంది, కానీ అది మనము పాపం చేయడానికి కారణాన్ని మన ముందు తీసుకుని వస్తుంది. కాబట్టి ద్రాక్షరసాన్ని మనము తిరస్కరిద్దాం. అంటే తాగుబోతులుగా మారకుండా ఉండండి. తాగుబోతు మంచిది కాదు. తాగకుండా ఉండడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా.